మున్సిపల్ ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మున్సిపల్ ఇంజనీరింగ్ అవుట్సోర్సింగ్ కార్మికుల ఐక్యత.
ఎందుకంటే నరేంద్ర మోడీ ప్రభుత్వంలో కళ్ళు మూసి కళ్ళు తెరుస్తానే కరోనా వచ్చింది, కరోనా వెళ్ళిపోయింది. కాబట్టి ఇక్కడంతా కూర్చున్న వాళ్ళు కార్మికులు కాదు, నా కుటుంబ సభ్యులు, నా అన్నతమ్ములతో సమానం. నా కుటుంబ సభ్యులు ఒకరు కుడి కన్నా అయితే ఒకరు ఎడ ఎడమ కన్నాం. మిమ్మల్ని చూస్తా ఉంటే ఒక సినిమా గుర్తుకొస్తుంది. కమల్ హాసన్ది ఒక సినిమా ఉంది, ఒక రాధా ఇద్దరు కృష్ణులు అని చెప్పి. ఇది ఉల్టా అయిపోయింది. ఇది ఒక కృష్ణుడు ఇద్దరు రాధాలు అయిపోయినారు. కృష్ణుడు ఎవరంటే నరేంద్ర మోడీ, రాధలు ఎవరు అంటే ఒకరు చంద్రబాబు నాయుడు, ఒకరు పవన్ కళ్యాణ్. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు బీజేపీ వాళ్ళు స్టాండ్ అంటే లేచి నిలబడతారు, సిడౌన్ అంటే కూర్చుంటారు. నాకు నిన్నటి నుంచి పెద్దలు ఏం చెప్పినారంటే, ఎవరికన్నా కోపం వస్తే రోకిల బండకి రోకులు తీసుకొని కొట్టేస్తా ఉంటారు ఈ ఒక విధంగా అని చెప్పి పెద్దలు చెప్పుకొని వచ్చినారు. రోకల బండితో రోకలికి కొడతా ఉంటారు అని చెప్పి నాకు రెండు పక్కల నుంచి నిన్నటి నుంచి కొడుతున్నారు. అది ఎవరంటే ఒక మా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎంహెచ్ ఇనాయతుల్లా గారు, రెండోది ఎవరు వచ్చంటే మన వైఎస్ షర్మిలారెడ్డి పర్సనల్ సెక్రటరీ కార్తిక్ గారు. రెండు పక్కల నుంచి డోలకు వాంచినట్లా వాంచుతున్నారు. అయ్యా కారణం ఏంటంటే చెప్పండి అయ్యా అంటే, మా ఫస్ట్ నువ్వు పోయి మున్సిపల్ కార్మికులకి మద్దతు తెలుపు అని. అనంతపురం జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. ఇప్పుడు ఆయన హైదరాబాద్లో డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్గా ఉన్నారు. ఆయనకు అడిగాను నేను, సార్ కార్మి కార్మికులకు పర్మనెంట్ చేయడానికి గవర్నర్ సిఫారసు అవసరం ఏం సార్ అంటే, అటు అవసరం ఏమేం లేదు, ఏమన్నా ఉంటే నన్ను సలహా అడగండి, నేను చెప్తాను. వెంటనే వాళ్లకు మద్దతు కలిపి మద్దతు ఇచ్చి వాళ్ళకు పర్మనెంట్ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి జనార్దన్ రెడ్డి గారు జిల్లా కలెక్టర్ గారుగా ఉన్న జనార్దన్ రెడ్డి గారు చెప్పారు. ఇంతమంది చెప్పినప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్లు మీకోసము ఐఏఎస్ ఆఫీసర్లు, పెద్ద పెద్ద నాయకులు అంతా మద్దతు తెలపాల తెలుపుతున్నారు. మీరు ఇక్కడ ఒక చాలా మంది బాధపడచ్చు, బాధపడితే నాకేం ఇబ్బంది లేదు. నేను పేరులో కూడా ఇమ్దాదుల్లా ఖానే, పనిలో కూడా ఇమ్దాదుల్లా ఖానే. ఒకటి ఏమి చేయాలంటే మీ పరిష్కారం సాల్వ్ కావాలంటే ప్రతిపక్ష నాయకులే కావాలా.
ప్రతిపక్షంలో ఎవరు లేరు, దమ్మున్నే మగాడు లేరు ఎవరు, అధికారంలో కూడా దమ్మున్నే మగాడు ఎవరు లేరు. మీ పరిష్కారం ఎలా సాగుతుంది? ఒకటే నేను చెప్పేది ఏమంటే, ఒక కాపీ రాత మూలకంగా రాసిస్తే నేను అదే కాపీ తీసుకొని పోయి మా జిల్లా అధ్యక్షుడు ఎంహెచ్ ఇనాయతుల్లా ద్వారా పిసిసి అధ్యక్షురాలు షర్మిల దగ్గర దగ్గర తీసుకొని వెళ్ళి చంద్రబాబు నాయుడుపై ఒత్తిడి తెప్పించి మీకు పర్మనెంట్ చేపించే ప్రయత్నం చేస్తానని చెప్పి ఇక్కడ నడిచే వాళ్ళు, ఇట్లా వచ్చే వాళ్ళు ముందర మీకు హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇవ్వడానికి నేను చాలా చాలా ఆనందంగా ఉన్నానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.